యాక్చువల్‌గా ఈ జనరేషన్‌లో ఏందంటే అమ్మాయిలు ఆహ్, ఊహించిన దానికంటే మరీ విపరీతంగా రౌడీల కంటే హీనంగా మరీ దారుణంగా తయారయ్యారు.
హ్మ్. హ్మ్.
ఏందంటే ఈ మధ్య రీసెంట్‌గా ఒక రి హ్మ్. ఒక సర్వే వచ్చింది. ఏడు వందల మంది ఏదైతే భ భర్తలను చంపినారు.
అవును. హస్బెండ్స్ అవును.
భార్యలు భర్తలను చంపారు. ఏడు వందల ఏడు వందల అటెంప్ట్స్ జరిగినాయి.
ఓకే.
భార్యలు భర్తలను చంపడం. ఇది అదివరకు మన ఏదైతే స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ గారు ఎప్పుడైతే ఆడపిల్లలు బయట తిరగాలని కోరుకుంటున్నారో, ఆడపిల్లలు బయట తిరగడం కాదు, ఆడపిల్లలు అనేది హత్యలు చేస్తున్నారు మరీ దారుణంగా. అంటే అదివరకు గృహహింస చట్టం కింద మహిళలకి ఇలా ఏదైతే ఆహ్, చట్టాలు ఉన్నాయో, ఇప్పుడు అబ్బాయి అబ్బాయిలు కూడా మాకు ఒక చట్టం తీసుకురండి అయ్యా, మమ్మల్ని చంపితే ఎవరు మాకు దిక్కు అనేటట్టు తయారు చేస్తున్నారు మరి జనరేషన్ గర్ల్స్. ఈ ఫైవ్ స్నాప్స్ అనేది మరీ అది విన్నోళ్ళకైతే మరీ చాలా ఘోరంగా ఉంటది.
హ్మ్.
అసలు ఎందుకురా బాబు ఈ లవ్వులు ఇవన్నీ మనకెందుకనే టైపు. అసలు పెళ్ళే చేసుకుందామా, అమ్మాయిని చూసి లవ్ చేద్దామంటే ఒక ఆప్షన్‌గా ఫుల్ చివర అనేది క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు. అది ఎందువల్ల అంటే ఈ లోకంలో ఈ ఈ జనరేషన్‌లో ఉన్న అమ్మాయిల వల్లే. కేవలం ఏడు వందల మంది దాదాపుగా భారతదేశం మొత్తం మీద.
అదంతా ఒక అదంతా ఒక టైపన్న. అది వేరే సబ్జెక్టు. ఈ ఫైవ్ స్నాప్ స్టోరీ ఎట్లా చూడొచ్చు? అబ్బాయి అంటే ఆల్రెడీ డీప్‌గా లవ్ చేసి సిన్సియర్ లవర్‌గా ఉన్న అబ్బాయికి ఇలాంటి మెసేజ్‌లు పెట్టి ఏంటి అసలు? ఏమనుకుంటున్నారు అమ్మాయిలు?
ఇది ఆ అమ్మాయి
అంటే చనిపోయినా పర్వాలేదా అబ్బాయిలు?
చనిపోయిన పర్వాలేదంటే ఆ అమ్మాయి వికృత చేష్టాలు, ఆ అమ్మాయి పైశాచికం ఆనందం, ఇలా ఎందుకు చేస్తారంటే ఇంకా అబ్బాయి మే ఫస్ట్ ప్రేమించడం, అబ్బాయిలు ఇప్పుడు అబ్బాయి అనేది సిన్సియర్‌గా ప్రేమించాడు కాబట్టి ఆ అబ్బాయి ఫీల్ కావడంలో తప్పులేదు. కానీ ఈ అమ్మాయి ఇంత పైశాచికం ఆనందం పొందడం అనేది చాలా తప్పు.
హ్మ్.
అందువల్ల కాబట్టి అబ్బాయిలు, నేను చెప్పే మెసేజ్ ఏంటంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా, అమ్మాయిలు మరి అంత పైశాచిక, అమ్మాయిలు వాళ్ళకి తెలుసు ఏ రూల్ ఫాలో అవ్వాలా, ఏ ఎవరిని ప్రేమించాలి, ఎవరితో తిరగాలి అనేది వాళ్ళు ఫో- వాళ్ళు ఆల్రెడీ ఉంటారు.
హ్మ్.
ఒకరిని వదిలేసి ఒకరితోటి ఎలా ఉండాలనేది. కానీ అబ్బాయిలు మాత్రం లవ్వులు డీపులు ఇవన్నీ పోకుండా ముందు కెరియర్ చూసుకొని ఫ్యూచర్ మీద ఫోకస్ పెడితే మంచిది. ఇప్పుడు ఇది మీ ఫైవ్ స్నాప్స్ అనేది మీరు అందరూ కొంచెం ఆలోచించాల్సిన అవసరం, మన ఏదైతే యువత జనరేషన్లో ఉందో ఆ జనరేషన్ ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైతే ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం డీప్గా లవ్ చేసి తర్వాత వాళ్ళ తోక చుట్టూ తిరిగి వాళ్ళు మా- వాళ్ళు బాగానే ఉన్నారు, మనకే ఇబ్బంది. ఆ అమ్మాయి ఎవరు, నువ్వు ఆఫ్టర్ లవ్ చేసిన అమ్మాయి వెళ్ళిపోయింది నిన్ను కాదని.
హ్మ్.
కాబట్టి నిన్ను పైశాచికంగా నిన్ను హింస పెట్టాలని నిన్ను ఈ విధంగా చేయడం అనేది ఆ అబ్బాయికి ఏదైతే ఫీల్ ఒరిజినల్గా లవ్ చేశాడు కాబట్టి ఆ ఫీల్ వచ్చింది. సో నేను చెప్పే మెసేజ్ ఏంటంటే అంత డీప్ లవ్లు కానీ ఏమైనా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ దగ్గరగా ఉండండి. అంత డీప్ లవ్ చేసి మీరు ఆత్మహత్యలకి మీరు ఆ అమ్మాయి వాళ్ళు బాధపడటం అనేది మంచిది కానీ నా ఒపీనియన్.
అంటే ప్ర హ్మ్. ప్రతి అబ్బాయి లైఫ్‌లో ఈ ఫైవ్ స్నాప్ స్టోరీ ఏదైతే ఉందో ప్రతి అబ్బాయికి ఇలా జరుగుతుందా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రతి అబ్బాయి కంటే ఇప్పుడు చాలా మంది యూత్ జనరేషన్లో ఏంటంటే ఈ సినిమాల వల్ల ఏదైతే వినోదం అనేది ఉందో సినిమాలో చేసినట్టు మనం చేద్దాం, లవ్ చేద్దాం, లవ్ చేసి మంచి అమ్మాయిని ప్రేమిద్దాం, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇక్కడే తేడా పడుతున్నారు. అది సినిమా అనేది వినోదం, వాళ్ళు చెప్పిన క్యారెక్టరు, డైరెక్టర్ చెప్పిన క్యారెక్టరు ఏదైతే యాక్టర్లు ఉంటారో చేస్తారు. కానీ నిజ జీవితంలో అలా జరగాలంటే చాలా రేర్.
హ్మ్.
కాబట్టి మీరే నేను చెప్పేదంటే మన అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో యూత్ యూత్ అంత రియలిస్టిక్ లవ్ వద్దు అనేది పనికిరాదు. మనం ముందు ఏ అమ్మాయి లవ్ చేస్తున్నాం, ఎలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి లవ్ చేస్తున్నాం అనేది ఆలోచించాల్సిన అవసరం.